ఈరోజు శ్రీ సత్తిగఢ గ్రామంలో పదహారవ తారీఖున ఫస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది గ్రామస్తులందరూ కూడా వామిటింగ్స్ రుగు మోషన్స్ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన నాయకులు నాకు తెలియజేశారు వెంటనే టీఎంఎస్ వారు తీసుకొని మన మిటికీ అందరినీ అలెక్ట్ చేయడం జరిగింది అలాగే ఎంపీడో కూడా తెలియజేయడం జరిగింది మరి ఆ రోజు నుంచి కూడా ఇంటింటి సరిగా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది వాళ్ళని అంటున్నారు ఇక్కడ రెండు రకాల వాదనలు వినపడుతున్నాయి ఏంటంటే ఒకటి ఫుడ్ కంటామినేషన్ జరిగిందని ఒకటి అంటున్నారు రెండు గ్రామస్తులు మెయిన్గా చెప్పేది ఏంటంటే అండర్గ్రౌండ్ ఈ వాటర్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కలుషితమై బ్లాక్ వాటర్ వస్తుంది దాని మూలం కూడా జరిగినాయని అంటున్నారు ఏదైతే మెడికల్ టీమ్ అబ్జర్వ్ చేసిన కొన్ని కేసులు ఉన్నాయి ఇది కాకుండా ప్రైవేట్గా కొన్ని కేసులు వేరే హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్తారు ఇది ఇప్పుడే డిఈ గారితో కూడా మాట్లాడని మాట్లాడారు ఆర్డబ్ల్యూఎస్తో రేపు కంప్లీట్ ఈ వాటర్ లైన్ అంతా కూడా సర్వే చేసి ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి ఐడెంటిఫై చేసి వాటి అన్నిటినీ కూడా రెజిఫిటేషన్ చర్యలు తీసుకునేలాగా చేస్తాం అదేవిధంగా డ్రైనేజ్ కూడా నీరు సరిగా లేదు అది కూడా వారంతా సర్వే ఏ రకంగా అవుట్షన్ ఇస్తే ఇక్కడ నీరు నిలబడకుండా ఉంటుంది అన్నది కూడా తప్పకుండా ఆలోచించేసి తీసుకుంటాం తప్పకుండా మెడికల్ టీమ్ వాళ్ళు నీరు కోరేది మిగిలిన మిగతా దాన్ని కూడా సర్వే కంప్లీట్ చేసేయండి మాలని ఎక్కడన్నా కేసులు ఉంటే మాత్రం చాలా క్లీన్గా అప్లీట్ చేయండి అంటే రిపోర్ట్ చేయండి అప్లీస్ నివారణ చర్యలు తీసుకోవడం అనేది సందర్భంగా తెలియజేస్తాం